ఇక్కడ పెట్టానే.
ఇదెలా?
ఒసే ఒసే ఒసే, ఇవి నా ఇంపార్టెంట్ ఫైల్, ఇంపార్టెంట్ పేపర్లే. ఏందే నువ్వు వీటి పట్టుకొని బోర్డులు చేస్తున్నావు అనే? నువ్వు అసలు మనిషివా అనే?
అదేదో చిన్నపిల్ల చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటుంది, చూసి చూడనట్టు వదిలేయాలి గాని ఎందుకు అల్లుడు గారు అంత రాద్ధాంతం చేస్తున్నారు మీరు?
చిన్నపిల్ల అయితే స్కూల్ యూనిఫామ్ అయ్యి స్కూల్ పంపించాలి కానీ పెళ్లి చేసి కాపురాన్ని పంపిస్తారా? అసలు నాకు తెలియక అడుగుతాను, అసలు దానికి వంటలు వచ్చా? అసలు దాని వంట ఎప్పుడా మీరు తిన్నారా?
వంటలు రాకపోతే అడ్జస్ట్ అవ్వాలి గాని ఎందుకు అల్లుడు గారు అలా అరుస్తున్నారు?
వంటలు ఒక్కటే అయితే అడ్జస్ట్ అవ్వచ్చు, దానికి వార్తలు మోసే అలవాటు ఉంది.
అవునా?
కావాలంటే చూపిస్తాను చూడండి. మాస్టర్ అటు.
ఓ,
ఏంటి మా ఆయన పెద్ద వేస్ట్ గాడు. ఒక షాపింగ్ కి తీసుకెళ్ళాడు, సరదాగా బయటకు కూడా తీసుకెళ్ళాడు. మూవీకి వెళ్దామంటే ఓటీటీలో చూసుకో అంటాడు, రెస్టారెంట్ కి వెళ్దామంటే స్విగ్గీలో ఆర్డర్ పెడతా తిను అంటాడు. లాస్ట్ కి నా ఫ్రెండ్స్ నేను బయటకు వెళ్తా అంటే కూడా పంపిడే. అంతెందుకు, నా మనీతో నేను షాపింగ్ చేస్తా అంటే కుళ్ళుకొని చస్తాడు, అంత దరిద్రుడు.
చాడీలు చెప్తుందా? దీని సంగతి చెప్తా. అది మావ జరిగింది, నా గురించి అందరికి ప్రచారం చేస్తుంది.
ఫ్రీగా ప్రచారం చేయడానికి ఏమన్నా పౌరుష పవన్ కళ్యాణ్ అమ్మా? నీ మొగుడు కావాలంటే మనసులో ఎన్నో తిట్టుకో మీ అమ్మలాగా, అంతేగాని మొగుడు గురించి ఇలా బయటికి చెప్పకూడదమ్మా. అయినా మొగుడు పిల్లల మధ్య జరిగిన గొడవలన్నీ బయటికి చెప్పడం ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
అమ్మ దగ్గర నాన్న. అంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే అమ్మ వాళ్ళ బంధువులు కాల్ చేసి నీ గురించి పూసగుచ్చినట్టు చెప్పేది.
మా ఆయనకి ఇంత నడిపించావా? ఇప్పుడు అర్థమైంది మీ చుట్టాల ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నాకెందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా అని. ఇదన్నమాట సంగతి. It's okay. చూడలుడు, పెళ్ళైనాక ప్రాబ్లమ్స్, సంసారం అన్నాక సమస్యలు కామనే. కాంప్రమైజ్ అయిపోవాలి, లైక్ మీ.
కొంపలో అదన్నా ఉండాలి లేదా నేనన్నా ఉండాలి, కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అల్లుడు, కోపంలో కమిట్ అవ్వకు. ఇది అత్తకు కట్నం కింద వచ్చిన ఇల్లు.
ఓ
తేడా వచ్చిందో రోడ్డు మీద అలకి తినాల్సిందే.
ఓకే ఓకే.
చూడలుడు, మీరిద్దరూ ఒకరు చేసిన తప్పులు ఒకరు వేలెత్తి చూపించుకోవడం వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి. ఒక్కసారి మీరిద్దరూ ప్రేమగా గడిపిన క్షణాలు గుర్తు చేసుకోండి, గొడవలే రావు.
ప్రేమ. పెళ్ళికి ముందు నేను ఒకదాన్ని ప్రేమించాను, పెళ్ళికి ముందు అది ఒకరిని ప్రేమించింది, అంతేగాని మేమిద్దరం ఎప్పుడు ప్రేమించుకోలేదు.
అందుకే మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తున్నాయి. అదే మా ఇద్దరిని చూడండి, పెళ్ళై 25 సంవత్సరాలైనా ఇప్పటికి ఎలా ప్రేమించుకుంటున్నావు.
ఏంటి ఈ వయసులో కూడా?
ప్రేమకి వయసుతో సంబంధమే ఉంది అల్లుడు గారు.
యా,
అయితే మావయ్య గారు మీరు ఎలా ప్రేమించుకున్నారు చెప్పండి?
అమ్మా, నాన్న నువ్వు ఎలా ప్రేమించుకున్నారో చెప్పండి.
నువ్వే చెప్పు.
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 ఏహే, ఎవరో ఒకరు చెప్పండి.
మీ అత్తగారు కూరగాయలు తీసుకురమ్మంటే అడిగిన వాడికంటే ఎక్కువ పట్టుకొచ్చేవాడిని.
ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అరగంటలో వస్తుంది. అందులో ప్రేమ ఎక్కడుంది?
రోజు మీ డాడీకి వేడివేడిగా టిఫిన్స్ చేసి పెట్టేదాన్ని తెలుసా?
నువ్వు తిన్నాక మిగిలిన నాన్నే కదా తింటాడు, అందులో ప్రేమ ఎక్కడుంది?
ఎవ్రీ వీకెండ్ మీ అత్తగారిని తీసుకుని బయట రెస్టారెంట్కి వెళ్ళేవాడిని.